Welcome to T V triple nine news. Mahabubabad జిల్లా గార్ల మండలం చిన్నకిష్టాపురంలో మాలోత్ మంగీలాల్ సన్ ఆఫ్ లాల్ సింగ్ అనే రైతు మిరప వ్యవసాయ క్షేత్రంలో రైతు ప్రదర్శన క్షేత్రం నిర్వహించారు. ఈ ప్రదర్శన క్షేత్రానికి చుట్టుపక్కల గ్రామాల నుండి సుమారు ఐదు వందల యాభై మంది సన్న చిన్నకారు రైతులతో పాటు distributor Srirama fertili pesticides and fertilizers and seeds మిరప పంటలో తీసుకోవాల్సిన మెలకువలను అలాగే జాగ్రత్తల గురించి రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో మట్ల కిషోర్, గుగులోత్ వీరు నాయక్, భూక్యామోహన్, మాలోత్ నవీన్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నేను రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ రమేష్ని. మీరు చూస్తున్నారు అన్నదాత యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు వచ్చేసి సగాటా కంపెనీ వారిది red hot plus zero seven two eight అనే వెరైటీకి మనం విజిట్ చేస్తున్నాము. మన ఇక్కడ సత్యనారాయణపురం గ్రామంలో విజిట్ చేయడం అనేది జరుగుతుంది. కాయలు చాలా బాగా కాస్తున్నాయండి. ఒకసారి మీరు చూడండి, ఈ మన సగాటా కంపెనీ వాళ్ళది ఎంత బాగుంది కాయ. తాళ అనేది లేదు, చూడండి ఒకసారి. తాళ అనేది కంప్లీట్గా లేదు. ఎంత బాగుందో. మన రైతు సోదరులందరూ ఈ వెరైటీని పెంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. చూడండి, మన సగాటా కంపెనీ వాళ్ళది రెడ్ హాట్ ప్లస్ అండి, జీరో సెవెన్ టూ ఎయిట్ అనే వెరైటీ ఇది. మన అన్నదాత యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.
తోట కూడా రెగ్యులర్ మంచిగా ఉన్నది. తోటగడ్డ మీద
అగో అక్కడ ఇస్తాను పండి సార్.
काय बातें करी मार గొంతు గరగర కర్రీ.
మంచిగా సీడా చచ్చగా మంచిగా.
రెడ్ హాట్ హైలైట్.
నమస్తే అండి, నా పేరు రవీందర్ రావు, రవి సీడ్స్, ఖమ్మం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విత్తనము సకాటా సీడ్స్ వారి రెడ్ హాట్ ప్లస్. ఈ కంపెనీకి నేను డిస్ట్రిబ్యూటర్ని. ఈ కంపెనీ నేను గత పది సంవత్సరాల నుంచి ఈ కంపెనీ విత్తనాలని మార్కెటింగ్ చేస్తున్నాను. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రైతు దగ్గర కూడా ఏ ఏరియాలో వేసినా అన్ని అన్ని రకాల సాయిల్స్కి అన్ని రకాల క్లైమేట్స్కి తట్టుకొని మంచి ఈల్డింగ్ రావడం రైతుకి సంతృప్తికరంగా ఉంది. కాబట్టి ఎక్కువగా ఈ మార్కెట్లోకి ఈ వెరైటీ ఎక్కువ దూసుకొని పబ్లిసిటీ కావడం జరిగింది, దూసుకొని వెళ్ళిపోయి. రెండోది ఏంటంటే మీకు దగ్గర కాపు, రెండోది చూడండి చిట్టాకు, ఎక్కువ కొమ్మలు, కాయ సైజు, దీంతో పాటు సీడ్ క్వాంటిటీ కూడా మీకు దిగుబడి రావడానికి, మీకు తూకం రావడానికి బాగా ఆస్కారాలు ఉండే రకము. మార్కెట్లో కూడా మంచి ప్రైస్ పగులుతూ పలుకుతున్నది. వేసిన రైతు ప్రతి రైతు కూడా మళ్ళీ వారి పక్క వాళ్ళతోనే వేపిస్తున్నారు కాబట్టి ఇంత మా బల్క్ క్వాంటిటీగా మేము అమ్మగలుగుతున్నాము. లాస్ట్ ఇయర్ పన్నెండు వందల యాభై కిలోలు అమ్మాము.
సో దీన్ని కూడా రైతు రైతు సోదరులు దీంట్లో ఉన్న క్వాలిటీస్ని మరియు మీ యొక్క అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీరు వేసుకుంటూ పక్క వాళ్ళకి కూడా కొంచెం రిఫర్ చేయవలసిందిగా కంపెనీ వారి తరపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. రైట్, మా మాకు ఫస్ట్ ఆత్మీయుడు, మంచి డీలరు మహబూబాబాద్ కిసాన్ అగ్రిమాల్ వీరన్న గారు.
కిసాన్ కిసాన్ అగ్రిమాల్ మహబూబాబాద్.
దీని గురించి ఈయన గారు కూడా గత పది సంవత్సరాల నుంచి దీన్ని అమ్ముతున్నారు.
ఇది చాలా చాలా మంచి మంచి వెరైటీ అండి. నేను గత పది సంవత్సరాల నుంచి అమ్ముతున్నాను ఈ వెరైటీని. ఈ వెరైటీ చాలా అంటే ఎదుగుదల కానీ కాయ సైజు కానీ అంతా చాలా బాగుంటది. కొంచెం వైరస్ను నల్లిని కూడా తట్టుకున్నది. చాలా మంచి రకం. ఈ రకాన్ని రైతులందరూ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేగా.
ऑटोमेटिक अपडेट कर रहा
మాలచేరు కాబట్టి.
ये
గురించి కంపెనీ గురించి
ఉమ్? కొన్ని సకాటా కొన్ని
రెడ్ హాట్ ప్లస్ సకాటా వారి red hot plus
Zero seven two eight.
zero
seven two eight
ప్లస్కి మామూలు దానికి తేడా ఉందా number?
plus one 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 తేడా టూ జీరో నైన్ జీరో మామూలు.
కాయ కూడా నామ్ కడో నాన్న. నా పేరు మాలోతు వెంకట్లాల్, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా. ఈరోజు సకటా కంపెనీ వాళ్ళు ఈ గ్రామంలో మిర్చి ప్రదక్షిణ క్షేత్రాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మిర్చి పంటలో సకటా కంపెనీది zero seven eight seven two eight అనే వెరైటీ దగ్గర దగ్గర అంటే కాపు దగ్గరగా కాయ సైజు కూడా కింది నుంచి పై దాకా చివరి దాకా ఒకే రకంగా కాయటం. మరి నల్లతామర పురుగు సరే ప్రస్తుతం ఈ ప్రాంతంలో కొద్దిగా ఉన్న ఈ తోట కొంతవరకు తట్టుకునే విధంగా మరి మనకు కనపడతా ఉంది. ఈ రకాన్ని రైతులు మనం కూడా నెక్స్ట్ వచ్చే సీజన్లో కూడా మనం సాగు చేసే అవకాశం ఉంది. దిగుబడి ఈ ప్లాట్ అయితే దిగుబడి ఎంత తక్కువగా మనం అంచనా వేసినా ఎకరానికి ఒక పాతిక నుంచి ముప్పై క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు రాబోయే రోజుల్లో ఈ ఈ కంపెనీ ఈ యొక్క వెరైటీని మనం సాగు చేసే అవకాశం ఉంది అని తెలియజేస్తా ఉన్నాం. ఓకే, అయిపోయింది.